AP deputy CM Pawan Kalyan ఇవాళ తిరుమలలో పర్యటించనున్నారు. 3 రోజుల పాటు తిరుమలలో పర్యటిస్తారు. ప్రాయశ్చిత్త దీక్ష విరమించనున్నారు. అలిపిరి నుంచి కాలిబాటన కొండపైకి వెళ్లనున్నారు. సాయంత్రం అలిపిరి పాదాల మండపం దగ్గర పూజలు చేయనున్నారు. రేపు తిరుమల అన్నప్రసాద వితరణను పరిశీలిస్తారు. ప్రాయశ్చిత్త దీక్ష విరమించనున్నారు. ఎల్లుండి శ్రీవారిని దర్శించుకుంటారు. ఆ తర్వాత తిరుపతిలో వారాహి సభలో pawan kalyan పాల్గొంటారు. pawan kalyan Tirumala పర్యటన సందర్భంగా అలిపిరి నడక మార్గంలో మూడంచెల భద్రతా ఏర్పాట్లు చేపట్టారు. మరోవైపు pawan kalyan దీక్ష విరమణ సందర్భంగా ఏపీలోని ఆలయాల్లో 3 రోజుల పాటు ప్రత్యేక పూజలు చేయనున్నారు. వివరాలు మనకు సురేష్ అందిస్తారు. సురేష్,
రైట్ జ్యోత్స్న, ఏదైతే తిరుమల శ్రీవారి ఆలయంలో లడ్డూ తయారీ నెయ్యి కల్తీలో కల్తీ జరిగిందన్న తరుణంలో ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టారు deputy cm pawan kalyan. ఇవాళ ఆయన తిరుమల రాబోతున్నారు. అలిపిరి మెట్ల మార్గం గుండా నడుచుకుంటూ తిరుమల చేరుకుంటూ ప్రస్తుతం శ్రీవారి ఆలయం వద్దున్నాము. ఏదైతే శ్రీవారి ఆలయంలో ఆయన ఆ ప్రాయశ్చిత్త దీక్ష విరమణకు పూనుకున్నారు. 3 రోజుల పాటు తిరుపతి తిరుమల ఆయన పర్యటించబోతున్నారు. తిరుమల లడ్డీ కల్తీ వ్యవహారంలో 11 రోజుల పాటు ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టిన deputy cm pawan kalyan ఇవాళ విరమణకు తిరుమల చేరుకోబోతున్నారు. ఇవాళ సాయంత్రం 4 గంటలకు రేణిగుంట విమానాశ్రయం చేరుకొని అక్కడి నుంచి రోడ్డు మార్గాన అలిపిరి పాదాల మండపం చేరుకుంటారు. అక్కడ ప్రత్యేక పూజలు చేసి అలిపిరి మెట్ల మార్గం గుండా తిరుమలకు నడుచుకుంటూ వస్తారు. తిరుమలకు చేరుకున్న తర్వాత రాత్రి ఇక్కడ బస చేస్తారు. రేపు ఉదయం 10 గంటలకు ప్రాంతంలో స్వామివారు దర్శించుకుంటారు. అనంతరం తరిగొండ వెంగమాంబ అన్న ప్రసాదంలో తనిఖీలు నిర్వహిస్తారు. ఆ తర్వాత గెస్ట్ హౌస్ చేరుకొని కాసేపు విశ్రాంతి తర్వాత తిరుపతిలో జరగనున్న వారాహి బహిరంగ సభలో పాల్గొంటారు. రాత్రి 8 గంటలకు తిరుగు ప్రయాణం అవుతుంటే సమాచారం అయితే ఉంది. తిరుపతిలో కూడా ఆ పూలే విగ్రహం సమీపంలో భారీ ఎత్తున వారాహి బహిరంగ సభ చేపట్టబోతున్నారు. స్వామివారి ఆలయంలో కల్తీ అపవిత్రత చోటు చేసుకున్న నేపథ్యంలో ప్రాయశ్చిత దీక్ష ఆయన చేపట్టారు. ఈ విరమణ సందర్భంగా ఆయన తిరుమలకు చేరుకోనున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే పోలీసు యంత్రాంగం అప్రమత్తమైంది. మూడంచెల భద్రత కల్పించేందుకు అలా అలిపిరి మెట్ల మార్గంలో సిద్ధం చేసి ఉన్నారు. ఇవాళ సాయంత్రం 4 గంటల పైన ఆయన అలిపిరి చేరుకొని ప్రత్యేక పూజలు చేసి అనంతరం తిరుమలకు నడుచుకుంటూ గోవిందనామస్మరణ చేసుకుంటూ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 3 రోజుల పాటు ఆలయాల్లో ప్రత్యేక పూజలు చేయాలంటూ కూడా deputy cm pawan kalyan పిలుపునిచ్చిన నేపథ్యంలో ఆ రకంగా జనసేన నేతలు కూడా పూర్తి స్థాయిలో ఆలయాల్లో ప్రత్యేక దీపారాధన కూడా చేస్తున్నారు. ఇప్పుడు ప్రాయశ్చిత దీక్ష విరమణకు pawan kalyan పూనుకున్నారు. 11 రోజులు పూర్తయిన తరుణంలో శ్రీవారు దర్శించుకొని ఆయన దీక్ష విరమించబోతున్నారు. ఆ రకంగా సంబంధించి జనసేన నాయకులు తిరుపతిలో వారాహి బహిరంగ సభకు అన్ని ఏర్పాట్లను పూర్తి చేశారు. తిరుపతి జనసేన ఇన్ఛార్జ్ కిరణ్ రాయలు, అలాగే హరిప్రసాద్, సుభాషిని, కీర్తన కావచ్చు, తిరుపతి ఎమ్మెల్యే ఆర్ని శ్రీనివాసులు వీరందరికీ బాధ్యత వహిస్తుంటారు. పూర్తి స్థాయిలో వారాహి దీక్ష కూడా చేపట్టిన తర్వాత బహిరంగ సభలో మాట్లాడే అవకాశం ఉంది. తిరుమల చేరుకొని ఈ ప్రాయశ్చిత దీక్ష విరమించబోతున్నారు జ్యోత్స్న.
Right Suresh.